అధికార పార్టీ బెదిరింపులకు భయపడి తప్పు చేశారు, క్షమించమని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ముప్పై నాలుగో డివిజన్ కార్పొరేటర్ భర్త వైసీపీ నేత షేక్ రియాజ్ కోరారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై నాలుగో డివిజన్ ముస్లింల కబరిస్తాన్లో శ్మశాన వాటిక కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని అధికార పార్టీ ఒత్తిళ్ల కారణంగా గతంలో తొలగించామని, ఇప్పుడు తప్పు తెలుసుకుని తిరిగి ఏర్పాటు చేశామని ఆయన క్షమాపణలు కోరారు.
జర దూరం రియాజ్ జర.
చూడు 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 చూడు
ఇటు చూడు.
తప్పులు ఎప్పుడైనా సరే నేను చేసిన తప్పు ఇది. ఒత్తిళ్ళు తెచ్చి బలవంతంగా ఎవరిని రాజకీయంగా చేయకూడదు. ఇప్పుడు మంచి చేసిన వాళ్ళు, ఇప్పుడు ఈరోజు స్థలం కాపాడింది ఎవరు? శ్రీధరన్న వల్లే కదా స్థలం నిలబడింది. మీరు ఒత్తిడి తెచ్చినంత మాత్రం చెప్పాము, నిజం ఎప్పుడైనా తెలియకుండా పోద్దా? అందుకని ఎప్పుడైనా మీరు కూడా తెలుసుకోండి దయచేసి ఇటువంటి పనులు. శ్రీధరన్నకి అదే చెప్తున్నా, పద్నాలుగు సంవత్సరాల నుంచి నీ వెనకనే ఉన్నానన్న. నేను ఒకరి ఒత్తిడి వల్ల, కొంతమంది ఒత్తిడి వల్ల, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఒత్తిడి వల్ల నేను ఈ పని చేయాల్సి వచ్చింది. దయచేసి నువ్వు అర్థం చేసుకో అన్నా. నీ పద్నాలుగు సంవత్సరాలు నీ దగ్గర ఉంటే నేను నీకు ఎలా ఉండాను, నువ్వు నన్ను ఎలా తమ్ముళ్ళలాగా ఎంత బాగా చూసుకున్నావో ఈరోజు కూడా అలాగే నీతో ఎప్పుడు నా గుండెలో స్థానం ఉందన్నా. దయచేసి నన్ను క్షమించన్నా, ఇంకెప్పుడు ఇలాంటి తప్పులు చేయను. నేను ముప్పై నాలుగో డివిజన్ కార్పొరేటర్ ఫామిదా గారి భర్తని రియాజు. గతంలో పదిహేను నెలల క్రితం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులు మనం శ్రీధరన్న పార్టీ దూరంగా జరిగినప్పుడు నా మీద విపరీతమైన ఒత్తిడి తెచ్చి శ్రీధరన్నతో వెళ్లకుండా భయంకరమైన ప్రెషర్ చేశారు నా మీద. నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి శ్రీధరన్న వెంటే నడుస్తుండా. నా నేను శ్రీధరన్న పద్నాలుగు సంవత్సరాల నుంచి వెంటుంటే నన్ను ఒక స్థాయిలో గుర్తించి నాకు కార్పొరేటరు నా భర్త నా భార్యకి కార్పొరేటర్ టికెట్ ఇచ్చాడు. నన్ను ఎంత బాగా చూసుకున్నాడంటే అసలు సొంత తమ్ముడిలాగా చూసుకున్నాడు నన్ను. ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి వాళ్ళ అనుచరులు ఆయన వెంట వెళ్ళకుండా భయంకరమైన అధికారంతో ఒత్తిడితో నా మీద ప్రెషర్ చేసి పోకుండా చేశారు. సరే అని నేను గమ్ముగా ఉన్నా. తర్వాత ఈ శ్మశానం శ్రీధరన్న ఆయన సొంత నిధులతో ముప్పై మూడు ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించి ఈ శ్మశానానికి ప్రహరీ గోడ, ముస్లిం ఖబరస్థానికి గోడ సొంత నిధులతో నిర్మించాడు డబ్బులు పెట్టి. ఆ రోజు ముస్లిం మత పెద్దలంతా కలిసి ఆయన శిలాఫలకాన్ని ఏర్పాటు చేసుకున్నాం మేము సొంతంగా, ఆయన గోడ కట్టాడు కాబట్టి.
ఆ నెపంతో మేము ఎలక్షన్ ముందు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నాకు ఆరు నెలల ముందు పిలిచి ఈ దీని గురించి నేను సమస్య చెప్పినప్పుడు ఈ శిలాఫలకం ఎందుకు ఉందేడా, దాన్ని తీసేసి అని చెప్పి చెప్పాడు. నేనేమంటే దానికి ఒప్పుకోలే, అన్నా అది పాతది కదా మనం ఎందుకంటే, లేదు అది ఉంటే నీకు చాలా ఇబ్బందులు అవుతాయి, మనం ఏం చేయలేము, దాన్ని ఏదో ఒక విధంగా తీసేసి అని చెప్పాడు. అప్పుడు నేనేందంటే ఈ రోడ్లు వేసే నెపంతో బళ్ళు పోవని చెప్పి దాన్ని పగలగొట్టి పక్కన వేయడం జరిగింది. నేను ఎంత చెప్పినా ఎవరు వినలే, వాళ్ళ మనుషులు కూడా ఎంత చెప్పినా కానీ లేదు నువ్వు చెప్తే చేసి చెయ్యి, లేకుంటే నీకు ఇక్కడ ఏం జరగదు, డమ్మీగా ఉండాల్సిందే తప్ప ఎందుకు నువ్వు పనికి రాకుండా అయిపోతావు అని చెప్తే నేను గతి లేని పక్షంలో ఆ నేమ్ ప్లేట్ని తీసేసి పక్కన పడాల్సి వచ్చింది. ఎప్పుడు కూడా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి నేను వెనకనే ఉన్నాను. ఏ విధమైన తప్పు చేసుంటే నన్ను క్షమించు, నన్ను నీ తమ్ముళ్ళలాగా అర్థం చేసుకో. ఎప్పుడు పొరపాట్లు ప్రతి ఒక్కరు చేస్తుంటారు, నేను కూడా ఒక పొరపాటు చేశాను, దయచేసి నన్ను క్షమించన్నా శ్రీధరన్న, నేను ఎప్పుడు ఇటువంటి పనులు చేయను. నాకు ఒత్తిడి ఉండడం వల్ల నేను దీని గురించి యాక్షన్ తీసుకోవాల్సి వచ్చింది. శ్రీధరన్న మూడు శ్మశాన వాటిలు ఉన్నాయి, హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఖబరస్థాన్లు ఉన్నాయి, మూడు శ్మశాన వాటిలు ఉన్నాయి. ఈ మూడు ఖబరస్థాన్లకి గతంలో కూడా శ్రీధరన్న ఆయన దగ్గరుండి వీటికన్నిటికీ స్థలాలు కేటాయించి ఆయన దగ్గరుండి ఇవన్నీ ముస్లిం ఖబరస్థానికి స్థలం కూడా కేటాయించాడు. కేటాయించి ప్రతి ఒక్కరికి ఇబ్బంది లేకుండా హిందువులకు కానీ ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇబ్బంది లేకుండా చేయమని చెప్పాడు. మేము చేసాము. అందుకని దయచేసి నన్ను క్షమించన్నా, ఇది తప్పు జరిగింది. అది కూడా చాలా ఒత్తిడి చేశారు కాబట్టి గతి లేని పక్షంలో మనం చేయాల్సి వచ్చింది. నేను ఆ రోజే వేయిస్తామని చెప్పాము, కానీ ఆయన శిలాఫలకం పెట్టాలని చెప్పి ఈయన తీసేయమని చెప్పాడు. నేను టీడీపీ వాళ్ళ అప్పుడు వచ్చి గోల్ చేశారు, ఏందయ్యా నువ్వు మా శ్రీధర్ అన్నది నువ్వు పెట్టకుండా అంటే నేను అప్పుడు ఏ ఊరితో ఏం మాట్లాడలే, సైలెంట్గా ఉన్నా. అంటే అప్పుడు ఒత్తిడి వల్ల. ఇప్పుడు ఏంటంటే అలాంటి ఏం లేవు కాబట్టి నేను మళ్ళీ సొంతంగా హ్యాపీగా శ్రీధర్ అన్నది తీసుకు నెంబర్ ప్లేట్ వేయించి చాలా సంతోషంగా చాలా హ్యాపీగా ఉండాలి ఈరోజు. ఆ రోజు స్థలం లేకుంటే ఇంకా ఖబరస్థాన్ ఏడా, స్థలం ఏడా, ఆయన వల్లే కదా స్థలం నిలబడింది.
మీ మీద ఏమైనా ఒత్తిడి తెచ్చారు ఎవరైనా?
ఏం లేదు, నేనే స్వతహాగా అన్న ఎప్పుడైతే వచ్చాడో అప్పటి నుంచి కాసుకొని ఉండా, అన్నా ఇట్ట జరిగింది కాబట్టి నువ్వు ఎప్పుడు ఈ విషయం చెప్దామని కాసుకొని ఉన్నా. ఈరోజు మనకు అవకాశం వచ్చింది చెప్పేదానికి. అప్పుడు ఒత్తిళ్ళు భయంకరంగా, నువ్వేం చేస్తావు ఎటు చేస్తావు నువ్వు ఎంత చూస్తావు, చాలామంది మమ్మల్ని బెదిరించి భయపెట్టున్నారు కాబట్టి మేము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.